హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చూపించబోయేది పానీపూరి అండి. పానీపూరిలో పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. చింతపండు నానబెట్టుకొని మొత్తం పిప్పంతా తీసేసి ఇలా గుజ్జులా చేశాను. ఇప్పుడు ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా నల్లుప్పు. ఇప్పుడు ఈ మూడింటిని నేను ఫైన్గా పేస్ట్ చేస్తాను.
ఇలా పేస్ట్ చేశానండి. ఈ పేస్ట్ చేసిన దాన్ని ఇప్పుడు చింతపండు గుజ్జులో వేసేస్తున్నాను. 2 స్పూన్స్ ఉప్పు వేస్తున్నానండి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా వాటర్. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. పానీ రెడీ అయిపోయిందండి. మీకు కారం స్పైసీగా తినాలి అంటే వేసుకోవచ్చు. తర్వాత నల్ల ఉప్పు వేయటం వల్ల ఏంటి అంటే మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
స్వీట్ కార్న్ తీసుకున్నానండి. తీసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికిచ్చాను. ఇలా మెత్తగా ఉడకాలి. నేను బఠానీకి బదులు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. స్వీట్ కార్న్ కూడా చాలా మంచిది. B12, iron అన్నీ సమృద్ధిగా లభిస్తాయన్నమాట. పైగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న స్వీట్ కార్న్లో బంగాళదుంపలు కూడా ఉడికించి పెట్టానండి. ఇప్పుడు ఉడికించుకొని తొక్క తీసుకున్న బంగాళదుంపల్ని కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం, ఒక స్పూన్ కారం,
మీరు స్పైసీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. కొద్దిగా చాట్ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేశానండి. బాగా కలుపుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. పానీపూరి రెడీ అయిపోయిందండి. చక్కగా పానీ, కర్రీ, ఆనియన్స్ అండ్ పూరి. పూరీలు అయితే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి, లేదా పాపడ్లు కూడా దొరుకుతున్నాయి. ఇంటికి తీసుకొచ్చి ఆయిల్లో వేయించుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అయినా చేసుకోవచ్చు పూరీలు. ఇంట్లో ఎలా చేసుకోవాలి పూరీలు అనేది నేను మరో వీడియో చేస్తానండి. ఇప్పుడైతే పానీపూరి రెడీ అయిపోయింది. చక్కగా పూరీలో కర్రీ పెట్టేసుకొని, ఆనియన్స్ పెట్టేసుకొని, మంచిగా పానీలో డిప్ చేసుకొని అంతే అండి, పానీపూరి రెడీ అయిపోయింది. అందరికీ చాలా ఇష్టం కదా పానీపూరి. ఇలా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.